జగన్నాథరావు గారు అమ్మాయిగా ఈ పిల్ల ఫోన్ చేసి నన్ను రమ్మంది వెళ్ళాను ఆటో తీసుకురా అంది తీసుకొచ్చాను ఎక్కువంది ఎక్కాను మీ ఇంటికి తీసుకెళ్ళు అంది ఇక్కడ జరిగిందంత నాన్నగారు చెప్పారు రాము అంటే ఎంత ఇష్టమో మా నాన్న అర్థం చేసుకోలేదు తన అల్లుడికి డబ్బు హోదా ఉండాలని ఆయన ఉద్దేశం నా భర్తకు ఆత్మాభిమానం ఉండాలని నా ఉద్దేశం అది ఉందని తెలిసాక ఎంతో గర్వపడ్డాను మా నాన్నను కాదనుకుని ఇక్కడికొచ్చాను ఆశీర్వదించండి నా పిల్లలు ఇంతవరకు నన్ను కాదని ఏ పెద్ద నిర్ణయం తీసుకోలేదు అందువల్ల నిన్ను దీవించే ధైర్యం వద్దు అబ్బా ప్రపంచ బ్యాంక్ లాంటి నాన్న రిజర్వ్ బ్యాంక్ లాంటి అమ్మ బంగారు గను లాంటి మేము ఉన్నామని నిన్నని ఈ రోజు బంగారు గుట్లు పెడుతుందనో బాతుని తీసుకొస్తే నాన్న చూడమ్మా వీళ్ళిద్దరి తర్వాత ఇంటికి నేనే పెద్దని నేను మీరు మూర్ఖులని మీ తమ్ముడు అభిప్రాయం సందు దొరికితే నీతి నిజాయితీల మీద ఆవేశంగా ఇస్తారని తిరగబడిపోయి తన్నులాటకు దిగిపోతారని కూడా చెప్పారు నా గురించి కూడా ఏదైనా బ్యాడ్ గా చెప్పాడా ఈ ఇంట్లో మీకంత సీన్ లేదన్నారు నా గాలి తీకి నేను ఏదో ఒకటి మాట్లాడాలని ఈ ఏదో వాగుడు వాగాను మమ్మల్ని నమ్మించి ఈ ఇంట్లో ప్రవేశించి మావాణ్ణి మీ ఇంటికి లాక్కుపోతే బంగారానికి గీట్రాయి ఉంటుంది అది ఒకసారి బంగారం అని తేలాక మళ్ళీ ఇత్తడిగా మారే ఆస్కారం ఉండదు మీరు కొన్నాళ్ల పాటు కీటరాళ్ళుగానే ఉండండి నాకు పెళ్లి కూడా అక్కర్లేదు నేను ఇత్తడి కాదు అని తేల్చుకున్నాకే మీ కొడలుగా స్వీకరించండి మీ నాన్నగారికి నీ మీద ఎంత ఆయన ఇంటికి వచ్చినప్పుడే అర్థమైందమ్మా పిల్లల సుఖ సంతోషాల గురించి కన్నవాళ్ల కంటే ఎవరు ముందు ఆలోచిస్తారమ్మా నువ్వు కనపడలేదని మీ నాన్నగారు ఎంత కంగారు పడుతున్నారు ఎంతసేపు అయింది వచ్చి మీరు అమ్మాయికి హితబోధ చేస్తున్నప్పుడు మా అమ్మాయి గుడిని వెతుక్కుంటూ వచ్చింది దేవుళ్లను చూసింది వంద రూపాయి నోటి మీద గాంధీ బొమ్మ లాంటి వారు మా బావగారు లక్ష్మీదేవికి కేర ఆఫ్ మా చెల్లెమ్మ మా అమ్మాయి ఎంతో అదృష్టవంతురాలు నా తల్లి ఇంట్లోనే ఒక తల్లి తాతమ్మ కూడా కావాలని నా ప్రేమించుకుంటే ఈ జై కొడతారా ఒక్క కొన్నిన్నర రోడ్డు రోడ్ల కింద పెట్టి అక్కడ నిన్నట్టు అప్పేస్తాను నేను మంచికి కన్నడ కంటి కంటిబను తెలుగు చందన ఉస్మాగారు వీరక్ పన్నె కొట్టింది కాకానడగడానికి వచ్చానా జరిగిన దానికి క్షమించమని అడగడానికే వచ్చాం క్షమించను ప్రధానమంత్రి ఫోన్ చేసి చెప్పిన క్షమించాను ప్రధానమంత్రి ఏమో అలాగా హలో ఓ అవ్వా ఆ మా ప్రసాద్ కొట్టిన విషయం నీ దాకా వచ్చిందా నా కొడుకును కొట్టిన వాళ్ళను తారులో కలిపి రోడ్డు వేసి ఎంతవరకు నిద్రపోదని నా రోలర్ మీద ప్రమాణం నా నుంచి అప్పుడే నా పరువు ఇండియా దాటి అమెరికా దాకా వెళ్ళింది అసలు నా ఇంటికి రావడానికి లేదు మీకు చూస్తే నలుగురున్నారు మీరు ఎవరు నా కొడుకులు కొట్టింది చెప్పండి నేనే కొట్టాను నా కొడుకుని పది మందిలో కొడతావా పరువు లేని కుటుంబంలోని మనిషి కాబట్టి పశువులా ప్రవర్తించావు మగవాడు నాకు చెయ్యి వేస్తాడు వేస్తే నీ చెల్లెలు ఎందుకు ఊరుకుంది ప్రేమించింది కాబట్టి ఊరుకుంది చిచ్చే వంశాని బట్టి ఆలోచనలు ఆలోచనలు బట్టి బోద్ధులు ఆడపిల్లలు పెంచుకోవడం చేతగాక ఊరు మీద వదిలిపెట్టి మీ కుటుంబం బతుకు ఎలాంటి కప్పు కొడుతుంది బయటికి వెళ్ళండి నాయనా ఇల్లంతా కడిగించుకోవాలి రండి మా అమ్మ మళ్ళీ చచ్చిపోయింది మా అమ్మ ఫోటో బతలు కొడతావా నిన్ను ఎందుకంత కోపం వచ్చింది మా అమ్మ ఫోటో పగల కొడితే నాకు కోపం పక్కింటాడు కోపం వస్తుందా ఆ ఫోటోకి ప్రాణం లేదుగా ఆయన అంటే నాకు ప్రాణం ఎప్పుడో చచ్చిపోయిన మీ అమ్మ ఫోటో పగల కొడితేనే మీకు ఇంత ఉలుకొచ్చిందే ప్రాణానికి ప్రాణమైన నా చెల్లెల మీద చేయి పడితే నా రక్తం ఉడికిపోదా ఆడదాన్ని గౌరవించడం చేతకాని మనిషివి అమ్మ ఫోటో మాత్రం పెట్టావు ఇందాకేమన్నారు మగాడన్నాక ఆడపిల్ల మీద చెయ్యి ఏడా అని అన్నారు కదా నేను ఇప్పుడు మీ పెళ్ళ మీద చేయిస్తాను మగాడే కదా పోలేదు మీరు ఊరుకుంటారా రంగా క్షమించమ్మా అంతేనమ్మా అంతే దోపిడీలు చేసేవాళ్ళు మద్దతులు చేసేవాళ్ళు మానభంగాలు చేసేవాళ్ళు దర్జాగా తలెత్తుకు బతుకుతున్నారు కానీ ఆడపిల్లలు కన్నవాళ్ళు మాత్రం తలెత్తుకు బతకలేకపోతున్నారు అదండి ఈ ప్రపంచం